Hi, నమస్తే, welcome back to my channel North India lo Telugu pilla. ఇవాళ సండే స్పెషల్ మేమైతే లండన్ సిటీ చూడడానికి వచ్చామన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. మీకు కూడా పక్కా నచ్చింది లేదంటే నచ్చలేదు కామెంట్ చేసి చెప్పేయండి. సో ఇవాళ మేము తిరిగిన ప్లేసెస్లో the best place అయితే ఇదే అన్నమాట. సో అలాగే మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో అయితే తీయడం జరిగింది. అలాగే మీకెలా అనిపించిందో కూడా పక్కా చెప్పండి. సో ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇది ఎంట్రన్స్ అన్నమాట. సో అప్పటికే మేము బయట అంతా బాగా తిరిగేసి వచ్చినాం కాబట్టి ఇంకా అప్పటికే అలసిపోయినాం. Hi, this is Priya. So start the video వచ్చేసేద్దాం. Welcome back to London city. మళ్ళీ ఒకసారి దూరం నుంచి చూపిద్దామని. సరే, మన సైడ్ ఇలా ఉంటుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఎప్పుడైనా ఎగ్జిబిషన్స్ పెడితే మాత్రం ఎంత పెద్దగా ఏముండదు. అంటే మన సైడ్కి ఇక్కడికి తేడా ఏంటంటే ఇక్కడ బట్టలు ఎక్కువ ఉంటాయి అబ్బా. సో ఒక్కొక్కరికి 50 రూపీస్ అమౌంట్ అనమాట. సో మేము 4 మెంబర్స్ కాబట్టి 200 రూపీస్. ఇది ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్లో తీసుకోవాలి టికెట్. సో రైట్ సైడ్లో పార్కింగ్ ఏరియా అనమాట. ఇంకా మా వాళ్ళు కొద్దిసేపు అయితే ఇక్కడ బాగా ఆటలు ఆడుతూ ఉండ్రు. కొద్దిసేపు వీళ్ళు ఆటలు ఆడుతున్నారు. మా బాబు ఏమో టికెట్స్ తీసుకురావడానికి పోయిండు. ఇంకా టికెట్స్ తీసుకొని వస్తే మేము కూడా లోపలికి వెళ్ళి ఎలా ఉందో ఏంటో మొత్తం మీకు కూడా చూపిస్తా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్టార్టింగ్లో ఒకవేళ స్కిప్ చేస్తే చేశారు కానీ తర్వాత మాత్రం చేయొద్దు, చాలా బాగుంటుంది. లేడీస్కి అయితే పక్కా నచ్చిద్దబ్బా, నిజంగా చెప్తున్నా, అంత బాగుంటుంది లేడీస్కి అయితే. ఇంకా జెంట్స్ సంగతి నాకు తెలియదు, ఎందుకంటే నేను జెంట్స్కి సంబంధించి వీడియో ఏం కాదు కాబట్టి. సో ఇది బ్రిటిష్ కాలం నాటి కొన్ని ఫొటోస్ ఇటు సైడ్. నైట్ అయితే మొత్తం లైటింగ్ వేస్తారు కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు మార్నింగ్ టైం కదా, సో అంత లైటింగ్ లేదు కాబట్టి నార్మల్. మేము చూసేదానికి మాకు బాగానే అనిపించిందిలే. రాత్రి అయితే ఇంకా సూపర్ ఉంటుంది అనిపించింది, మంచి లైటింగ్ ఉంటుంది కదా అందుకని. నాకు ఈ ప్లేస్ బాగా నచ్చిందబ్బా. ఎక్కడికో జలపాతాల దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తుంది కొండలలోకి. ఈ సెట్టింగ్ బాగుంది కదా. వన్ సైడ్ ఏమో ఇలా ఇచ్చిండ్రు, ఇంకో వన్ సైడ్ వచ్చేసి ఎలా ఇచ్చారంటే ఫారెస్ట్ ఏరియా లెక్క. ఇదిగో అంతా ఎలా ఉందంటే ఈ ఫారెస్ట్ ఏరియా నాకు కార్టూన్స్లో ఆ పిల్లోడి పేరు నాకు గుర్తుకు రావటం లేదు, మోగ్లీ మోగ్లీ అనుకుంటా. ఆ బాబు తీస్తాడు కదా కార్టూన్స్లో, అలా అనిపించింది ఈ ప్లేస్ నాకు కూడా బాగా. నేను వాయిస్ ఇద్దాం అనుకుంటే చాలు మా పిల్లలు వచ్చి ఏదో ఒక గోల చేస్తారు, వాళ్ళ మీద కోపం వస్తుంటుంది. సరే మనం ఎలాగో లండన్ వెళ్ళే సిచ్యువేషన్ ఫ్యామిలీస్ కాదులే కానీ మిడిల్ క్లాస్ అంటే సరే ఇక్కడ ఎలా ఉంటుంది అనేది చూడండి. లండన్లో ఎలా ఉంటుందో అక్కడ ఇల్లులు అదే ఏరియా ఎలా ఉంటుంది అనేసి ఇక్కడైతే ఏమంటారబ్బా, ఇప్పుడు మూవీస్లో సెట్టింగ్స్ వేస్తారు కదా, సేమ్ అలానే చేసిండ్రు. నాకైతే బాగా నచ్చింది. సో రీల్స్ వేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది అనిపించింది. ఏదో మార్నింగ్ టైం కాబట్టి ఇప్పుడు ఒకలాగా ఉంది, కానీ అదే గనక ఈవినింగ్ టైం అయితే మాత్రం పక్కా చెప్తున్నా ఎలా ఉంటుందంటే ఇంకా బాగుంటుంది. నిజంగానే సిటీలో ఉన్నానేమో అనే ఫీలింగ్ అనిపిస్తుంది. మేము కూడా వచ్చినాం కదా, ఒకటో రెండో ఫొటోస్ దిగుదాం అనిపించింది. బట్ బాగా ఎండ అనిపిస్తుంది ఇవాళ. అక్కడ వీడియోస్ తీస్తూ మా బావ ఏమని చెప్పిండంటే, కొంచెం మనుషులు ఉన్నారు చూసుకో, వెనక చూసుకోకుండా అలా తిరుగుతున్నావు, కొంచెం సైడ్కి రావచ్చు కదా, ఇప్పుడు వద్దులే ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము, నెక్స్ట్ వచ్చి ఈ ప్లేస్లో వీడియో తీసుకుందు కానీ బాగా కొంచెం ఇదిగా ఉంది, వాళ్ళు కూడా ఫొటోస్ దిగుతున్నారు కదా అనేసి చెప్పిండు. నేను చెప్పిన సరే నువ్వు వెళ్ళు, నా దగ్గర మొబైల్ ఉంది, నేను వీడియోస్ తీసుకొని నేను వస్తాను, నువ్వు అదే అయిపోయిన తర్వాత కాల్ చేస్తానని చెప్పిన. ఇంకా సరే నీ ఇష్టమైతే నేను పోతున్నా అనేసి బావ అయితే పిల్లల్ని తీసుకొని ఒకరిని తీసుకొని పోయిండు. ఇంకా నాతో పాటు మా జిగిరి జింగాని ఉంటుంది మా పాప, అస్సలు వదిలిపోదు, అది నా పక్కనే ఉంటుంది. ఎందుకంటే నేను కొనిస్తా కదా, అదే వాళ్ళ డాడీ అనుకో అస్సలు తీపి కొనివ్వడు, నేను మాత్రం కొనిస్తా. కొనిచ్చిన తర్వాత తిట్లు కూడా నేనే తింటా, దగ్గులేస్తుంది అవి ఎందుకు కొనిచ్చినావు అని. అదేమో కారం అస్సలు తిందు, ఎప్పుడు పోయినా కానీ ఐస్ క్రీమ్లు చాక్లెట్లు చాక్లెట్లు ఇంకా అంతే. అయ్యో లండన్ పోలేం కదా. ఇంతకీ ఈ ప్లేస్ ఎలా ఉందనేది చూడండి, సెట్టింగ్. ఈ స్టెప్స్ ఊరికి అలా పెట్టారేమో అనుకున్నారు, పైకి ఎక్కచ్చు కానీ నేను ఎక్కలా, ఎందుకంటే మా పక్కన పాప ఉంది కదా, దాన్ని కూడా తీసుకోవాలి, అది మళ్ళీ ఎక్కిందంటే దిగదు. సరే సరే కానీ ఇక్కడ అక్కడ చూడు ఒక పంజాబీ ఆయన ఒక ఉడత ముదిరితే ఊసరవెల్లి అంటారు కదా, ఆ ఊసరవెల్లి కలర్స్ మారుతుంది కదా. సో ఊసరవల్లి మూవీ మీరు అందరు చూసే ఉంటారు కదా, ఎన్టీఆర్ తీస్తాడు కదా. సో అదే ఊసరవెల్లి ఆయన దగ్గర ఉంది, పెద్దగా ఉంది. ఇంకోటి గద్ద అనుకుంటా ఇది, ఒక వాళ్ళకి 50 రూపీస్ 100 రూపీస్ ఇవ్వాలనుకుంటా, ఇస్తే మన మీదికి ఎక్కిస్తారు వాటిని. మనమంతా సాహసం చేయలేంలే, అందుకే పోయినా అక్కడి నుంచి.
ఇదిగో ఇంకా లోపలైతే ఇలా ఉంటుంది. ఈ చైర్ అందరు గుర్తుపట్టుంటారు. ఆ పెద్దరాయుడు సినిమాలో చైర్ వేసుకొని ఊగుతూ ఉంటాడు కదా, ఆయన పేరు ఏం పేరు? మోహన్ బాబా, శోభన్ బాబా? శోభన్ బాబా అయితే కాదు కానీ మోహన్ బాబా, ఏదో నాకు గుర్తుకు లేదులే కానీ అదే అనుకుంటా. పెద్దగా పాత హీరోల పేర్లు నాకు తెలియదు కానీ అక్కడ పాత పూర్వకాలానికి సంబంధించిన కొన్ని సామాను ఉన్నాయి చూసారా? నాకు అలాంటివన్నీ పట్టవు కానీ ఇదిగో ఇలాంటివి బాగా కళ్ళకు కనపడతాయి. ఇలాంటి వాటికాడ మాత్రం ఎంతసేపు అయినా ఆగుతా. చెప్పులు భలే ఉన్నాయి కదా, ఇవి పంజాబీలో చాలా ఫేమస్ చెప్పులు ఇక్కడ. అండ్ లేడీస్కి సంబంధించినవి బాగా దొరుకుతాయి ఇక్కడ. కలెక్షన్ బాగుంది కదా. ఇంకా బట్టలు అయితే ఎన్ని ఉన్నాయిలే, అయ్యో మనం కానీ ఓపికతో అస్సలు చూసుకోలేము, అన్ని రకాల బట్టలు ఉన్నాయి. వాటి తర్వాత చూపిస్తా. ఇంకా పిల్లలకి సంబంధించినవి కూడా ఉన్నాయి కొన్ని కొన్ని. అంటే ఏంటి హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అవి కాదు, పెన్సిల్స్, క్రేయాన్స్ అలాంటివి కూడా ఉన్నాయి అటు సైడే అని చెప్తున్నా. అదిగో మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి చెప్పుల దగ్గరికే వచ్చిన. నాకు ఏ చెప్పులు నచ్చినాయి అంటే చెప్పాలా, క్రీమ్ కలర్, ఇదిగో ఈ బ్లూ కలర్ నచ్చినాయి. అండ్ ఇదిగో ఈ లాస్ట్లో ఉండే క్రీమ్ కలర్ నచ్చినాయి. నేను మొత్తం ట్రై చేసిన ఇక్కడ ఉండేటి మ్యాక్సిమం. సో ఆ వీడియో షార్ట్ వీడియోలో పెడతా పక్కా. ఇక్కడ చూసిండ్రా అసలు ఎట్లా ఉన్నాయో చూడండి, కళ్ళు చెదిరిపోయే అందంతో ఉన్నాయని. బాగుంది కదా ఈ బటర్ఫ్లై క్లిప్పు. ఎప్పుడైనా లూజ్ హెయిర్ వేసుకున్నప్పుడు అలా వదిలేస్తే దయ్యాలు పడతాయంట, అందుకే జస్ట్ అలా క్లిప్పు పెట్టేసుకోవచ్చు. మనకి ఆన్లైన్లో కూడా ఇంత తక్కువ రేటుకి అయితే అస్సలు దొరకవు, రేట్ అయితే రీజనబుల్గా ఉంటుంది ఇక్కడ. ఏదో కొన్ని కొన్ని కాస్ట్ ఉంటాయి. ఇవన్నీ మొత్తం పిల్లలకి సంబంధించిన గేమ్స్. అవి బుజ్జి బుజ్జి కోడి పుల్లలు భలే ఉండే, చిన్న కార్లు, అయ్యో పాములు వచ్చినాయి, చిన్న స్కూటీలు. మళ్ళీ వీడియో ఎక్కడికి తీసుకుపోయినా, అదిగో మళ్ళీ ఇక్కడికే వచ్చిన, అటు తిరిగి ఇటు తిరిగి. ఇక్కడ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత ఇయర్ రింగ్స్ కాదు రింగ్స్, అన్ని జ్యువెలరీ ఐటెం బాగుంది చూడండి. ఫ్యాషన్గా కావాలి అనుకునే వాళ్ళకి డ్రెస్సెస్ మీదకైతే ఇయర్ రింగ్స్ బోల్డ్ అని ఉన్నాయి. నేను రింగ్స్ అని కూడా చెప్పా. ఇవి బ్రాస్ లైట్లు బాగుంటాయి కదా, భలే ఊగుతున్నాయి గలగల. ఇవిగో ఈ రింగ్స్ చూస్తే సేమ్ ప్లాటినం డైమండ్స్తో వేసినట్టుండే, అవి కూడా పనికిరావబ్బా ఈ డిజైన్ల ముందు, అంత బాగున్నాయి. ఇంకా ఇవి వచ్చేసి బ్యాంగిల్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి చూడండి.
వాయిస్ అయిపోయింది అనుకో, అక్కడ నేనే సైలెంట్గా ఉన్నా, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు చూడండి అని. ఇవిగో ఇయర్ రింగ్, చీ మళ్ళీ ఇయర్ రింగ్స్ అంట, రింగ్స్. ఇవి వచ్చేసి బ్రాస్లెట్స్ లెక్క, ఒక ring 1 bracelet 50 rupees అంట. అండ్ ఇటు సైడ్ గోల్డ్ లాగా ఉన్నాయి కదా, సో ఇవి వచ్చేసి 150 అంట. 2 బ్యాంగిల్స్, ఇవి 2 బ్యాంగిల్స్ అయితే 150, 1 బ్యాంగిల్ అయితే 100 రూపీస్ అంట. మ్యాక్సిమం కలర్ పోదులే, ఇక్కడ యూజ్ చేసేటివి బాగుంటాయి. ఆ బ్లాక్ కలర్వి వచ్చేసి మామూలుగా మనం దిష్టి తగలకుండా యూజ్ చేస్తాం కదా అవి. చూడండి ఎన్ని రకాలు, ఒక్క చిన్న ఆడపిల్ల ఉంటే చాలు ఇంట్లో ఇవన్నీ యూజ్ అవుతాయి. మగపిల్లలకి యూజ్ అయ్యేటి ఒక్కటన్నా ఉందా ఇందులో? ఏం లేదు. చూడు అన్నీ ఆడపిల్లలే. ఇక్కడ పంజాబీ వాళ్ళు ఇక్కడ ఉన్నాయి కదా బ్లాక్ కలర్లో హెయిర్ బ్యాండ్ లెక్క, అవి యూజ్ చేస్తారు వాళ్ళు. మీరు కార్టూన్స్లో ఇంతకుముందు మీకు తెలుసో తెలియదో, నా చిన్నప్పట్లో ఏలియన్స్ కార్టూన్ అని ఒకటి వచ్చేదన్నమాట. అందులో వాళ్ళు ఏలియన్స్ అయితే వాళ్ళు మనుషుల్లాగా భూమి మీద ఆడతారనమాట. దాని పేరు నాకు గుర్తుకులేదు. దాంట్లో ఒక పాప హెయిర్ స్టైల్స్ వేస్తుంది, రకరకాల హెయిర్ స్టైల్స్. అప్పుడు ఆ పిల్ల 4 రకాలు వేస్తుంది. అంటే మనం ఇప్పుడు 2 జడలు వేసుకుంటాం కదా, ఆ పిల్ల 4 జడలు 6 జడలు అలా వేసుకుంటుంది. సో ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ యూజ్ చేస్తారనమాట ఇక్కడ పంజాబీ వాళ్ళు యూజ్ చేస్తారు. అదే చెప్తున్నా. ఇవి క్యాప్స్, ఇవి పెద్దవాళ్ళైలే, చిన్న వాళ్ళవి కూడా ఉన్నాయి. స్కార్ఫ్ చాలా బాగుంటాయి ఇక్కడ. ఇవన్నీ సాక్స్లు, గ్లౌజులు, ఇంకా అన్ని మాస్క్లు, క్యాప్స్ అన్నీ. ఇవైతే కుకింగ్ సామాన్, కుకింగ్ పర్పస్ మీద ఓన్లీ వీడియోస్ చేసే వాళ్ళకి సూపర్ ఉంటాయి. రకరకాలు ఉన్నాయి, ఎన్ని వెరైటీలు ఉన్నాయో. ఎంత కాస్ట్ తెలుసా? పెద్దదైతే ఏదైనా ప్లేట్ కానీ బౌల్ కానీ 60 రూపీస్. చిన్న బౌల్స్ అయితే ఇదిగో ఈ చిన్న బౌల్ అయితే 30 రూపీస్. ఇంకా చిన్న బౌల్ అయితే 20 రూపీస్. బాగున్నాయి కదా, నచ్చాయని అనుకుంటున్నా. ఇంకా చూడండి, అసలు సిసలు వరల్డ్ లేక వచ్చినాం మనం ఇప్పుడు. మా బావ అంటాడు, పే ఇవన్నీ పాత బట్టలే, కొత్త బట్టలు కాదు, కానీ నోరు మూసుకొని పా ఏదైనా షాపింగ్ మాల్ పోదాం అంటాడు. నేనంట ఇన్ని పాత బట్టలు యాడ నుంచి తీసుకొచ్చి పెడతారు బావా అంట. మా బావ అంటాడు, నీలాంటి పిచ్చోళ్ళు ఉంటారు కదా ఎగబడి ఎగబడి కొనుక్కోవడానికి, అలాంటి వాళ్ళ కోసం తీసుకొచ్చి పెట్టిండ్రులే అంటాడు. ఇన్ని పాత బట్టలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడతారు, విచిత్రం కాకపోతే. ఒక ఎంతమంది షాపింగ్ చేయడానికి వస్తారు తెలుసా ఇక్కడికి. నైట్ టైం అయితే, మార్నింగ్ టైం కొంచెం తక్కువ, నైట్ టైం వీడియో తీసుకోవడానికి అస్సలు అవ్వదులే. కానీ బొమ్మలు మాత్రం భలే ఉండే బా, నిజంగా బొమ్మలకి వేసిన బట్టలు కూడా బాగుండేలే. 250 రేటు చూడండి. ఢిల్లీలో సరోజినీ మార్కెట్లో కూడా ఇలాగే ఉంటాయి. ఇదిగో వీళ్ళంతా అస్సాం వాళ్ళే. వీళ్ళు ఆ బొమ్మల్లాగే ఉంటారు, సేమ్ ఆ బొమ్మలు వేసుకునే బట్టలే వేసుకుంటారు. ఎటు చూసినా 350, 200, 250. గంతకంటే ఎక్కువ రేట్ ఎక్కడన్నా కనిపిస్తుందా మీకు? నమ్ముతారా ఇప్పుడైనా ఇటు సైడ్ బట్టలు కొంచెం తక్కువ అని. ఇవి టీ షర్ట్స్, ఇవి వచ్చేసి 500కి 2 టీ షర్ట్స్. మొత్తం చలికాలం టీయే. ఏమైందంటే అన్నీ ఎటు పోయినా బట్టలే ఉన్నాయి. ఇటు సైడ్ నుంచి ఎన్ని రూట్లు ఉన్నాయి అన్ని రూట్లలో బట్టలే ఉన్నాయి. అందుకే నాకు ఏం అర్థం కావట్లేదు ఎక్కడి నుంచి వెళ్ళాలో కూడా. ఈ మాటగా మాట అబ్బా, బట్టలు మాత్రం భలే నచ్చినాయి. ఆ బొమ్మలకి అవి పుట్టింటే బాగుండు, రోజు ఒక డ్రెస్ వేసుకొని నిలబడచ్చు. సో ఇంకా మేళా టైప్ అని చెప్పాను కదా, పిల్లలకి కూడా టైంపాస్కి ఆడిపించుకోవడానికి అయితే ఉన్నాయి. నేను ఇలా వచ్చినప్పుడే నాకు ఒక వంట కనిపించింది, వంటే చూపిస్తా. ఎవరు వాళ్ళు ఎవరో నాకు హాయ్ చెప్తుండా అనుకునేరు, కాదు కాదు, వాళ్ళు ఆ డ్రాగన్లో పోతున్నారు కదా, వాళ్ళ పిల్లలకి హాయ్ చెప్తుండ్రు. ఇదిగో దీంట్లో వాళ్ళు వాళ్ళ పిల్లలకి హాయ్ చెప్తున్నారు అన్నమాట. ఇంకా ఇదిగో వంటే వచ్చింది చూడండి వంట. సో ఇది వచ్చేసి నైట్ టైం మాత్రమే యూజ్ చేస్తారనుకుంటా వాటర్లో షిప్పు. మార్నింగ్ టైం యూజ్ చేయరేమో అని నేను అనుకుంటున్నా, ఎవరు యూజ్ చేయలేదు. మా బావకి ఇంతలోపే ఆకలేసి 10 సార్లు ఫోన్ కొట్టింటాడు, రా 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 బయటికి అని. ఏది కూడా ప్రశాంతంగా చూడనే చూడనియాడు. మా బావకి వస్తాడు, తల్లి నువ్వు పో కావాలంటే నేను ఉండలేనని చెప్తాడు. నాకేమో ఇలాంటివి ఏమైనా ప్లేసెస్ చూసినప్పుడు ఆకలి కూడా వేయదు, ఎంతసేపు అయినా తిరగాలనిపిస్తుంది. వీడియో కోసం కాదులే కానీ మామూలుగా ఇప్పుడంటే వీడియోస్ చేస్తున్నా, ఇంతకు ముందు అంటే ఏం వీడియోస్ చేయను కదా. వీడియోస్ తీయక ముందు కూడా నా పరిస్థితి అంతే, తిరుగుతా బాగా తిరుగుతా చూస్తా. మా బావకి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఏమన్నా అంటే ఇవేమన్నా చూడందే, ఇదేమన్నా వెరైటీయా అంటాడు. నాకు చూసి చూసి ఇలాంటివన్నీ బోరు కొట్టింది అంటాడు. నువ్వు చూసినావు నేను చూడలేదు కదా అంట నేను మాత్రం. సో ఇక్కడ కొంచెం గేమ్స్ ఆడేటివి ఉన్నాయి ఇటు సైడ్ అయితే. ఇంకా పిల్లలకి సంబంధించిన ఏంటి ఏంటి ఉండే, ఒకటి అనేది ఏముందిలే కానీ.
ఇంకా మా బావని ఎప్పుడు నేను మాత్రం అసలు తట్టుకోలేను. మళ్ళీ చెప్పులు కాడికే వచ్చిన, నేను తీసుకోవడానికి వచ్చిన కొన్ని చెప్పులు ట్రై చేసినావు. నాకు ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు, చూస్తూనే ఉన్నా. బట్ వేరేవి తీసుకున్నా వైట్ కలర్లో. నాకు బయటికి వస్తే నిజంగానే ఏం అనిపించదు, ఆకలి అనిపించదు అని చెప్పిన కదా తిరుగుతుంటే. మా బావ అలా కాదు, నేను మాత్రం ఏదైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు తింటా, ఏవైనా కావాలి అంటే జ్యూసులు తాగుతా, ఇంకా నేను కడుపు నిండినట్టు వదిలేస్తా. ఇది గోస్ట్ రూమ్, లోపల దయ్యాలతో భయపిస్తారంట, నేను పోలే. మా బావ ఎక్కడా? నీకు పుణ్యం ఉంటుంది రా తల్లి, ఇంకా ఇంటికి వెళ్ళి వంట చేద్దు తిందాం అనేసి గోల చేస్తున్నాడు. ఇంకా నేను సగం మాత్రమే చూసిన, సగం చూడలేదు. ఛీ, అసలు బయటికి రాకూడదు అనిపిస్తుంది. ఎందుకంటే లోపలికి పోయినా కానీ చూసేది లేదు, పెట్టేది లేదు. ఎప్పుడు చూసినా సరే మా బావకి, నేనే తింటా, పిల్లోళ్ళు తింటారు, కానీ మా బావ తిండు. మా బావ కోసమైనా సరే నేను త్వర త్వరగా చూసి చూడనట్టు వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ వంట చేసుకొని తినాలి. ఆల్రెడీ ఇప్పుడే 2 అయిపోయింది ఇక్కడే. వెళ్ళి ఎప్పుడు వంట వండుకోవాలో తిని ఇవాళ 4, 5 అయిపోతుంది. ఏది ఏమైనా బాగా అనిపించింది. ఏమ్మా ఇంతసేపు వీడియో చూసినందుకు thank you. నచ్చితే మాత్రం సపోర్ట్ చేయండి. బాయ్. అక్కడి నుంచి ఇదిగో ఈ చికెన్ కొట్టుకొచ్చినాం. ఇక్కడ బాతు మాంసం, కొంగ మాంసం, కుక్క, చీ కుక్కలు కాదు, కోళ్ళ మాంసం, నాటుకోళ్ళ మాంసం దొరుకుతుంది. ఇవాళ అయితే అదిగో ఆ ఫస్ట్లో చూపించిన కదా బ్లాక్ కలర్, ఇదిగో ఇదే ఈ బ్లాక్ కోడి తీసుకున్నాం మేము, నాటుకోడి ఇవాళ. పోయింది అది, అది తీసుకున్నాము. ఇంకా ఆ తర్వాత పల్లీలు తీసుకున్నాం, మా ఫేవరెట్ పల్లీలు. ఏంది ఇంత తెల్లగా ఉన్నాయి, పచ్చి అనుకున్నారు, అవి పచ్చివి కాదు, ఆల్రెడీ వాటిని ఫ్రై చేసి పెట్టిండ్రు అనమాట. ఇసుకలో ఫ్రై చేస్తారు, చాలా క్రిస్పీగా సూపర్ ఉంటాయి. Kilo 150, half KG 75 rupees. ఇక్కడ బాగా ఫేమస్ పల్లీలు తీసుకున్నాం. ఇంకా వెళ్తున్నాం. బాయ్. ఇందాక మర్చిపోయినా కదా, సరే సరే బాయ్ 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 బాయ్, నేను ఉంటా, నాకు పని ఉంది, బాయ్.